Good evening students. ఇక్కడ మనం ఇంటర్మీడియట్ స్టూడెంట్స్కి, నీట్ ప్రిపేర్ అయ్యే తెలుగు స్టూడెంట్స్కి ఎన్సిఆర్టీ బుక్ కెమిస్ట్రీ సబ్జెక్ట్ని తెలుగులో డిస్కస్ చేయాలనుకుని ఈ ఛానల్ని స్టార్ట్ చేశాము. సో ఈ ఛానల్లో మొత్తం కెమిస్ట్రీ సిలబస్ కెమిస్ట్రీ సిలబస్ మొత్తం తెలుగులో ఎన్సిఆర్టీ సిలబస్, మెయిన్గా N C E R T syllabus. So line by line బుక్లో ఉన్నటువంటి, ఇంగ్లీష్లో ఉన్నటువంటి బుక్ని లైన్ బై లైన్ చదువుతూ తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేస్తూ మొత్తం టోటల్ సిలబస్ని కవర్ చేయడం జరుగుతుంది. కాబట్టి Telugu students N C E R T English medium book చదవడానికి కష్టమైనటువంటి వాళ్ళు, ఈవెన్ ఇంగ్లీష్ మీడియం ఉన్న స్టూడెంట్స్ కూడా తెలుగులో వినాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో ఇక్కడ మనం కెమిస్ట్రీలో inorganic chemistry, physical chemistry and organic chemistry, ఈ మూడు కెమిస్ట్రీలు ఉంటాయి. సో మనం ముందుగా Organic Chemistry స్టార్ట్ చేయాలని అనుకుంటున్నాము. ఎందుకంటే జనరల్గా Organic Chemistry అనేది స్టూడెంట్స్కి కొద్దిగా డిఫికల్ట్గా అనిపిస్తుంది. కాబట్టి Organic Chemistry స్టార్ట్ చేయాలనేసి అనుకున్నాము. సో ఈ book N C E R T book, chemistry book, so part two eleventh స్టాండర్డ్ది, పదకొండో తరగతి పార్ట్ పార్ట్ టూ. సో ఇక్కడ మనం Organic Chemistry చాప్టర్ తీస్తే ఈ చాప్టర్ ట్వెల్వ్ అన్నమాట. యూనిట్ ట్వెల్వ్ అనేది ఇక్కడ మనకి కనిపిస్తుంది. Chemis organic chemistry some basic principles and techniques. ఈ చాప్టర్ని మనం స్టార్ట్ చేయాలనుకుంటున్నాము. సో ఇక్కడ మనం చూస్తే ఫస్ట్ మనకి ఎన్సిఆర్టీ బుక్లో ఏ చాప్టర్ అయినా సరే ఆబ్జెక్టివ్స్ ఇస్తాడు. ఆ ఆబ్జెక్టివ్స్లో మనం వన్ బై వన్ ఫస్ట్ ఏం మనం ఇక్కడ ఆబ్జెక్టివ్స్ మనం ఈ చాప్టర్లో ఏం నేర్చుకోబోతున్నాం అనేసి చూస్తే, after studying this unit you will be able to. So ఈ చాప్టర్ చదివిన తర్వాత మీకు ఏమేమి అర్థమవుతాయంటే, understand reasons for tetravalence of carbon and shapes of organic molecules. So కార్బన్కి ఉన్నటువంటి టెట్రావాలెన్సీ మనం అర్థం అర్థం చేసుకోగలం. అండ్ ఆర్గానిక్ మాలిక్యూల్స్ యొక్క షేప్స్ అంటే టెట్రాహెడ్రల్ షేపా, లేకపోతే ట్రైగోనల్ ప్లానర్ షేపా, లేకపోతే లీనియర్ షేపా, అవన్నీ మనం ఈ చాప్టర్లో నేర్చుకోబోతున్నాము. సెకండ్ ఆబ్జెక్టివ్ ఏంటంటే write structures of organic molecules in various ways. So organic molecules, ఈ చాప్టర్లో ఆర్గానిక్ మాలిక్యూల్స్ యొక్క షేప్స్, వేరియస్ షేప్స్, స్ట్రక్చర్స్ మనం నేర్చుకోబోతున్నాము. Okay, classify the organic compounds classification కూడా మనం నేర్చుకోబోతున్నాము. అంటే క్లాసిఫికేషన్ అంటే ఆర్గానిక్ మాలిక్యూల్స్ని ఏ విధంగా మనం విభజించవచ్చు, విభజన ఎలా జరుగుతుంది అనేది మనం ఈ చాప్టర్లో నేర్చుకోబోతున్నాము. అంటే alkanes, alkenes, alkynes, cyclo alkanes, aromatics, అలా అన్ని various types of organic molecules ఏమేమి ఉన్నాయని మనం ఇక్కడ ఈ చాప్టర్లో నేర్చుకోబోతున్నాం. తర్వాత ఫోర్త్ ఆబ్జెక్టివ్ ఏంటంటే ఇక్కడ ఇచ్చింది name the compounds according to I U P A C system of nomenclature and also derive their structures from the given names. So ఇక్కడ మనం ఐయుపిఎసి నామన్క్లేచర్ని యూస్ చేసి మనం ఇచ్చిన ఇచ్చినటువంటి స్ట్రక్చర్కి, ఆర్గానిక్ కాంపౌండ్ స్ట్రక్చర్కి నేమ్ ఏంటి అనేది మనం రాయొచ్చు అనమాట. ఆ రూల్స్ ఫాలో అవుతూ మనం ఆర్గానిక్ మాలిక్యూల్ యొక్క నేమ్ ఏంటి అనేది రాయొచ్చు. ఒకవేళ నేమ్ ఇస్తే మనం దాని యొక్క స్ట్రక్చర్ని మనం రాయొచ్చు. ఆ సిస్ ఆ ఐయుపిఎసి నామన్క్లేచర్లో ఉన్నటువంటి రూల్స్ అన్నీ మనం నేర్చుకుంటే అక్కడ ఆ టాపిక్, పర్టికులర్ టాపిక్ వచ్చినప్పుడు మనం దాని గురించి డిస్కస్ చేస్తాము, ఐయుపిఎసి నామన్క్లేచర్ గురించి డిస్కస్ చేస్తాము. సో ఆ టాపిక్లో మనం ఒక స్ట్రక్చర్ ఇస్తే దాన్ని ఐయుపిఎసి నేమ్ రాస్తాము, ఐయుపిఎసి నేమ్ ఇస్తే దాని యొక్క స్ట్రక్చర్ మనం రాస్తాము. ఆ విధంగా మనం దాన్ని డిస్కస్ చేస్తాము. ఫిఫ్త్ ఆబ్జెక్టివ్ ఏంటంటే understand the concept of organic reaction mechanism. So ఇక్కడ మనం ఒక రియాక్షన్ రాసినప్పుడు, ఒక ప్రోడక్ట్ రాసినప్పుడు ఆ రియాక్షన్ స్టార్టింగ్ మెటీరియల్ ఏంటి, ప్రోడక్ట్ ఏంటి, అవన్నీ మనం ఆ టాపిక్ వచ్చినప్పుడు మనం డిస్కస్ చేస్తాం. సో ఒక రియాక్షన్ రాసినప్పుడు, ఆర్గానిక్ రియాక్షన్ రాసినప్పుడు అది ఏ విధంగా జరుగుతుంది, అది ఏ విధంగా ప్రొసీడ్ అవుతుంది, అందులో ఎలక్ట్రాన్స్ ఎలా మూవ్ అవుతాయి, అందులో కార్బోక్యాటయాన్స్ ఇంటర్మీడియట్స్ ఏం ఫామ్ అవుతాయి, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఇంటర్మీడియట్స్ ఉంటాయి అన్నమాట. సో కార్బోక్యాటయాన్స్ అనేసి, కార్బేనయాన్స్ అనేసి, ఫ్రీ రాడికల్స్ అనేసి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఇంటర్మీడియట్స్ ఉంటాయి. ఆ ఇంటర్మీడియట్స్ ఎలా ఫామ్ అవుతాయి, అవి ఫర్దర్గా ఎలా రియాక్ట్ అవుతాయి అనేటటువంటి రియాక్షన్ మెకానిజం మనం నేర్చుకోబోతున్నాము.
అండ్ నెక్స్ట్ వన్ is తర్వాత ఏంటంటే explain the influence of electronic displacements on structure and reactivity of organic compounds. So electronic displacements, electrons ఒక చోటు నుంచి వేరే చోటికి ఎలా ట్రావెల్ చేస్తాయి, యారో పుషింగ్ అంటారు దాన్ని. అవి కూడా మనం మెకానిజంలో చూస్తాము. దానిని వాటిని కూడా మనం క్షుణ్ణంగా మనం అర్థం చేసుకోగలుగుతున్నాం అనమాట. ఆ టాపిక్ మనం పర్టికులర్గా టాపిక్ నేర్చుకుంటే ఆ ఎలక్ట్రాను ఆ రియాక్షన్లో ఎలా మూవ్ అవుతుంది, ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది, ఎక్కడికి వెళ్ళి అది ఎండ్ అవుతుంది అనే కాన్సెప్ట్ని కూడా మనం నేర్చుకుంటాం అనమాట ఇక్కడ. నెక్స్ట్ ఆబ్జెక్టివ్ ఏంటంటే recognize the types of organic reactions. అంటే ఏ విధంగా ఎన్ని విధాలుగా ఆర్గానిక్ రియాక్షన్ జరుగుతుంది, టైప్స్ ఆఫ్ రియాక్షన్స్ అనమాట. సో ఎడిషన్ రియాక్షన్స్ అనేసి, ఎలిమినేషన్ రియాక్షన్స్ అనేసి, సబ్స్టిట్యూషన్ రియాక్షన్స్ అనేసి, రీఅరేంజ్మెంట్ రియాక్షన్స్ అనేసి, different types of organic reactions ఉంటాయి. అవి వన్ బై వన్ మనం నేర్చుకుంటాం అనమాట. ఎడిషన్ రియాక్షన్ ఎలా జరుగుతుంది, సబ్స్టిట్యూషన్ రియాక్షన్ ఎలా జరుగుతుంది, పర్టికులర్గా రియాక్షన్ ఎలా జరుగుతుంది, ఎన్ని టైప్స్ ఉన్నాయి, అన్నీ మనం నేర్చుకుంటాం అనమాట ఇక్కడ. Next learn the techniques of purification of organic compounds. మనం ఒక రియాక్షన్ పెట్టి ఒక రియా ఒక కాంపౌండ్ని తయారు చేస్తే అది ఇంప్యూర్గా వస్తుంది మనకి. ఆ ఇంప్యూర్ వచ్చినటువంటి కాంపౌండ్ని ఎలా ప్యూరిఫై చేస్తాము, ఎలా దాన్ని హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్గా మనం దాన్ని బయటికి తీసి దాన్ని అనలైజ్ చేస్తాము. ఆ ప్యూరిఫికేషన్ మెథడ్స్ అనమాట. కాలం క్రోమటోగ్రఫీ అనేసి ఉంటుంది, క్రిస్టలైజేషన్ అనేసి ఉంటుంది, సాల్వెంట్ ఎక్స్ట్రాక్షన్ అనేసి ఉంటుంది, డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్ ఉంటాయి అన్నమాట. అవి ఆ మెథడ్స్ అన్నీ మనం నేర్చుకుంటాం. అంటే మనం స్టెప్ బై స్టెప్ మనం నేర్చుకుంటాం అనమాట. సో నెక్స్ట్ ఏంటంటే write the chemical reactions involved in the write the chemical reactions involved in the qualitative analysis of organic compounds. Qualitative analysis అనమాట. అంటే ఆ కాంపౌండ్లో కార్బన్ ఎంత పర్సెంట్ ఉంది, హైడ్రోజన్ ఎంత హైడ్రోజన్ ఉందా లేదా, నైట్రోజన్ ఉందా లేదా, ఆక్సిజన్ ఉందా లేదా, హ్యాలోజన్స్ ఉన్నాయా లేవా, ఆ మెథడ్స్ ఏంటి, ఆ మెథడ్స్ మనం నేర్చుకుంటాం. క్వాలిటేటివ్ అనాలిసిస్ అంటారు దాన్ని. ఆ క్వాలిటేటివ్ అనాలిసిస్లో ఎలాంటి ఎలిమెంట్స్ ఒక పర్టికులర్ ఆర్గానిక్ కాంపౌండ్లో ఎలాంటి ఎలిమెంట్స్ ఉన్నాయి అనేది మనం ఇక్కడ క్వాలిటేటివ్ అనాలిసిస్లో మనం నేర్చుకుంటాం అనమాట. Quantitative analysis, understand the principles involved in the quantitative analysis of organic compounds. Quantitative analysis అంటే ఏంటంటే ఎంత ఎంత క్వాంటిటీ ఉంది, ఆ పర్టికులర్గా ఎంత పర్సెంట్ ఆఫ్ కార్బన్ ఉంది, ఎంత పర్సెంట్ ఆఫ్ నైట్రోజన్ ఉంది. ఒక ఆర్గానిక్ కాంపౌండ్ తీసుకుంటే, ఒక ఆర్గానిక్ మాలిక్యూల్ తీసుకుంటే అందులో ఎంత పర్సెంట్ కార్బన్ ఉంది, ఎంత పర్సెంట్ హైడ్రోజన్ ఉంది, ఎంత పర్సెంట్ నైట్రోజన్ ఉంది, ఆక్సిజన్ ఉంది, హాలోజన్ ఉంది, అలాంటి పర్సంటేజెస్ అనమాట. క్వాంటిటేటివ్లీ అంటే ఎగ్జాక్ట్గా మనకి ఆ పర్సంటేజెస్ వచ్చేలాగా మనం ఆ మెథడ్స్ని యూస్ చేసి ఈ బుక్లో ఉన్నటువంటి ఈ బుక్లో డిస్కస్ చేసినట్టు ఫర్దర్గా మనం ఆ డిస్కస్ ఆ పర్టికులర్గా ఆ టాపిక్ వచ్చినప్పుడు ఆ మెథడ్స్ అన్ని డిస్కస్ చేస్తాము. సో ఆ ఎనాలిసిస్కి సంబంధించిన ప్రిన్సిపల్స్ అన్నీ మనం ఇందులో నేర్చుకుంటాం, మెథడ్స్ అన్నీ నేర్చుకుంటాం అనమాట. Okay, so now come to the lesson అనమాట. ఇక్కడ చూస్తే మీరు ఇది unit twelve, some basic principles of principles and techniques అనమాట, Organic Chemistry. సో ఇక్కడ చూస్తే మీరు in the previous unit you have learn that the ele element carbon has unique property called catenation. So దీనికి ముందు చాప్టర్స్ మనం Organic Chemistry స్టార్ట్ చేసాము. ఇనార్గానిక్ కెమిస్ట్రీ కనుక మీరు చదివి ఉంటే అందులో దీని ముందు చాప్టర్స్, ఇది ట్వెల్త్ కాబట్టి లెవెన్ టెన్ కార్బన్ గ్రూప్ అనేసి ఉంటుంది. గ్రూప్స్ చదివినప్పుడు అక్కడ మీరు కార్బన్ గురించి నేర్చుకుంటారు అనమాట. ఆ కార్బన్కి స్పెషల్ ప్రాపర్టీ ఉంటుంది, దాన్ని క్యాటినేషన్ అంటారు. క్యాటినేషన్ అంటే ఏంటంటే సెల్ఫ్ లింకింగ్ ప్రాపర్టీ ఉంటుంది దానికి. అంటే ఒక కార్బన్ వేరే కార్బన్ లింక్ అవుతుంది, అది ఇంకో కార్బన్కి లింక్ అవుతుంది, అది ఇంకో కార్బన్కి లింక్ అవుతుంది. అలా ఆ చైన్ కంటిన్యూస్గా అలా వెళ్తూ ఉంటుంది అనమాట. అది ఎంతవరకు వెళ్తుంది అంటే ఇక్కడ చూడండి మీరు, కార్బన్ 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 ఇలా ఈ చైన్ థౌజండ్స్ ఆఫ్ కార్బన్ ఒకదానికి ఒకటి కలిసి ఉంటాయి అన్నమాట. ఈ ప్రాపర్టీ అన్ని ఎలిమెంట్స్కి ఉండదు, ఓన్లీ కార్బన్కే స్పెషల్ ప్రాపర్టీ ఉంటుందన్నమాట. ఇది కొన్ని ఎలిమెంట్స్కి ఉంటాయి కానీ అది లిమిటెడ్ ఉంటుంది. ఫాస్ఫరస్ అయినా సల్ఫర్ అయినా అవి లిమిటెడ్ నెంబర్, సిక్స్ కానీ ఫైవ్ కానీ త్రీ కానీ అలాగే ఉంటాయి అన్నమాట. మ్యా మ్యాక్సిమం టెన్ అలా, అంటే లిమిటెడ్ ఉంటాయి. కానీ కార్బన్ చూసుకుంటే ఈ చైన్ థౌజండ్స్కి వెళ్ళిపోతుంది, ల్యాక్స్కి వెళ్ళిపోతుంది. పాలిమర్స్ ఫామ్ అవుతాయి. ఒక పాలిమర్ తీసుకుంటే అందులో lakhs of carbons side by side ఇలా చైన్లో కనెక్ట్ అయి ఉంటాయి అన్నమాట. ఈ ప్రాపర్టీని, సెల్ఫ్ లింకింగ్ ప్రాపర్టీని క్యాటినేషన్ అంటారు అన్నమాట. ఇక్కడ మీరు చూస్తే కార్బన్కి ప్రతి కార్బన్కి ఓన్లీ ఫోర్ బాండ్సే ఉంటాయి. న్యూట్రల్ కార్బన్ ఉంటే ఓన్లీ ఫోర్ బాండ్సే లింక్ అయి ఉంటాయి అన్నమాట. ఇక్కడ రాయలేదు, ఇక్కడ రాసింది చూడండి, ఫోర్ బాండ్సే ఉంటాయి అన్నమాట. దాన్ని వ్యాలెన్సీ అంటారు. సో అదంతా మనం డిస్కస్ చేస్తాం. ఓకే, సో క్యాటినేషన్ అంటారు. Which due to which it forms covalent bonds with other carbon atoms. So other carbon ఆటమ్స్తో covalent bonds form చేస్తుంది. ఆ చైన్లో చూపించినట్టు కోవలెంట్ బాండ్స్ అనమాట. అయానిక్ బాండ్స్ కావు, ఓన్లీ కోవలెంట్ బాండ్స్ అనమాట, strong bonds. It also forms covalent bonds with atoms of other elements like hydrogen, oxygen, nitrogen, sulphur, phosphorus and halogens. అది కార్బన్ కార్బన్తోనే బాండ్ ఫామ్ చేయదు. కార్బన్ అనేది వేరే కార్బన్తోనే బాండ్ బాండ్ ఫామ్ చేయదు.
అది హైడ్రోజన్తో కూడా బాండ్ ఫామ్ చేస్తుంది. కార్బన్ అనేది హైడ్రోజన్తో కూడా బాండ్ ఫామ్ చేస్తుంది, నైట్రోజన్తో కూడా బాండ్ ఫామ్ చేస్తుంది. సో ఇక్కడ చూస్తే మీరు ఇక్కడ కార్బన్ హైడ్రోజన్తో బాండ్, త్రీ హైడ్రోజన్స్తో బాండ్ ఫామ్ చేసింది చూడండి. ఈ కార్బన్ వచ్చేసి ఆక్సిజన్తో బాండ్ ఫామ్ చేసింది చూడండి. ఇక్కడ వస్తే మీరు కార్బన్ నైట్రోజన్తో బాండ్ ఫామ్ చేసింది. ఇక్కడ వచ్చి కార్బన్ క్లోరిన్తో బాండ్ ఫామ్ చేసింది. ఈ స్ట్రక్చర్స్ ఎలా రాస్తారు, ఈ బ్యాలెన్స్ సరిపోయేలాగా ఎలా రాస్తారు, అన్నీ మనం one by one step by step discuss చేస్తూ వస్తాం అన్నమాట మనం. Okay, so oxygen, nitrogen, sulphur, phosphorus, halogens వీటన్నిటితో అది బాండ్ ఫామ్ చేస్తూ వస్తుంది అనమాట. దాని కెపాసిటీ ఉంది కార్బన్కి. ఆ కెపాసిటీ ఉండడం వల్లే క్రోర్స్ ఆఫ్ కాంపౌండ్స్ మన చుట్టూ కార్బన్తో ఫామ్ అయినటువంటి కాంపౌండ్స్ క్రోర్స్ ఆఫ్ కాంపౌండ్స్ ఉంటాయన్నమాట. Billions and billions of compounds ఉంటాయన్నమాట. So the resulting compounds are studied under the separate branch of chemistry called organic chemistry. So అన్ని కోట్ల కాంపౌండ్స్ ఉన్నాయి కాబట్టి ఈ కెమిస్ట్రీని మనం సెపరేట్గా చదువుతాం. సెపరేట్ Organic Chemistry లాగా మనం దాన్ని చదువుతాం అన్నమాట. Okay, so this unit incorporates some basic principles and techniques of analysis required for understanding the formation and properties of organic compound. So ఈ యూనిట్లో మనం ఇంకా ఏం చదువుతాం అంటే ఇక్కడ చెప్పినట్టు ఆబ్జెక్టివ్లో చెప్పినట్టు కొన్ని అనా అనలిటికల్ టెక్నిక్స్ కూడా చదువుతాం అన్నమాట. టెక్నిక్స్ ఆఫ్ అనాలిసిస్ అంటారు, అనలిటికల్ టెక్నిక్స్ అంటారు. యాక్చువల్ వర్డ్ అది analytical techniques, techniques of analysis అంటున్నాడు. సో అందులో మనం కార్బన్ని ఎలా అనలైజ్ అనలైజ్ చేయాలి, హైడ్రోజన్ ఉంటే దాన్ని అనలైజ్ ఎలా చేయాలి, నైట్రోజన్ ఉంటే ఎలా అనలైజ్ చేయాలి, ఆ మెథడ్స్ ఉంటాయన్నమాట. ఆ మెథడ్స్ మనం డిస్కస్ చేస్తాం. సో ఇక్కడ now come to the introduction part. ఇక్కడ చూస్తే మీరు organic compounds are vital for sustaining life on earth. So మనకి జీవం, మనకి ఎర్త్ మీద లైఫ్ జీవం ఉండడానికి రీజన్ ఏంటంటే కార్బన్ కాంపౌండ్స్. మన బాడీ చూసుకున్న include complex molecules like genetic information bearing deoxyribonucleic acid and proteins. మన బాడీలో అన్ని చర్యలు, రసాయన చర్యలు జరగడానికి రీజన్ ఏంటి? మెయిన్గా డిఎన్ఏ అండ్ ప్రోటీన్స్ అన్నమాట. ఆ ప్రోటీన్స్ కానీ డిఎన్ఏ కానీ ఆర్ఎన్ఏ కానీ అవన్నీ మనకి కార్బన్ కాంపౌండ్స్ అన్నమాట. కార్బన్తో తయారై ఉన్నటువంటి కాంపౌండ్సే అవన్నీ. సో అందువల్ల కార్బన్ అనేది చాలా ఇంపార్టెంట్. కార్బన్ అంటే మనం బొగ్గు అనుకుంటాం, కానీ మన బాడీలో ఉన్నటువంటి బ్లడ్ కానీ, అందులో ఉన్నటువంటి ప్రోటీన్స్ కానీ, సెల్స్ కానీ, కణాలు కానీ, అన్నీ కూడా కార్బన్తోనే తయారై ఉంటాయి, కార్బన్ కాంపౌండ్సే అన్నీ కూడా. సో అందువల్ల కార్బన్ అనేది చాలా ఇంపార్టెంట్. మన మజిల్స్ చూసుకున్న, మన బాడీ స్ట్రక్చర్ చూసుకున్న, స్కిన్ చూసుకున్న, స్కిన్లో కూడా కార్బన్ కాంపౌండ్సే అనమాట. సో ఆర్గానిక్ ఇక్కడ essential compound for our blood, muscles and skin. Organic chemicals appear in materials like clothing. మన బట్టలు కూడా ఆర్గానిక్ కాంపౌండ్సే, పాలిమర్స్ అంటారు అనమాట. నైలాన్ అంటారు, నైలాన్ సిక్స్ సిక్స్తో తయారవుతుంది నైలాన్ అంటారు, పాలియస్ పాలిస్టర్ అంటారు, యాక్చువల్గా కానీ పాలియస్టర్ అనమాట అది, పాలియమైడ్ నైలాన్ అంటారు అనమాట. సో అవన్నీ బట్టలు కూడా మనకి ఆర్గానిక్ పాలిమర్సే. ఓకే, సో పాలిమర్స్, ఫ్యూయల్స్ మనం యూస్ చేసే పెట్రోలు, డీజిల్, కిరోసిన్ ఇవన్నీ ఆర్గానిక్ కాంపౌండ్సే. సో పెట్రోల్ వచ్చేసి హెప్టేను, ఆక్టేన్ మిక్చర్ ఉంటుంది. వైట్ పెట్రోల్ వచ్చేసి నోనేను, డెకేను అలా ఉంటుంది అనమాట. కిరోసిన్ వచ్చేసి డెకేన్, అన్డెకేన్ ఉంటుంది. డీజిల్ వచ్చేసి డోడెకేన్, అలా అన్నీ మనకి ఫ్యూయల్స్ ఫ్యూయల్స్లో ఉన్నటువంటి మెటీరియల్స్ అన్నీ కార్బన్ కాంపౌండ్సే. ప్లస్ పాలిమర్స్ కూడా, ప్లాస్టిక్ వచ్చేసి పెన్ను కూడా మీరు చూడండి, పెన్ ప్లాస్టిక్తో తయారైంది. ఆ ప్లాస్టిక్ కూడా ఆర్గానిక్ మెటీరియలే, పాలిమర్ అనమాట అది. పాలిథీన్ అంటారు, పాలిథీన్ కవర్స్ అంటారు చూడ, పాలీఈథీన్ అనమాట అది. సో పాలిథీన్ అంటారు అనమాట. పీవీసీ పైప్స్ అంటారు కదా, పాలీవినైల్ క్లోరైడ్ అనమాట, పీవీసీ పాలీవినైల్ క్లోరైడ్, అది కూడా ఆర్గానిక్ మెటీరియల్ అనమాట. ఇవన్నీ ఆర్గానిక్ కాంపౌండ్స్తోనే తయారవుతాయి అన్నమాట. డైస్, పెయింట్స్ అనమాట. డైస్ కానీ మనం యూస్ చేసే మెడిసిన్స్ కానీ, పారాసెటమాల్ కానీ, యాస్పిరిన్ కానీ, ఏ మాలిక్ ఏ మెడిసిన్ తీసుకున్నా almost ninety nine percent, more than ninety nine percent medicines అన్నీ ఆర్గానిక్ మాలిక్యూల్సే ఉంటాయి. So these are some of the important areas of application of this compounds. So ఈ కొన్ని ఇంపార్టెంట్ ఏరియాస్ అన్నమాట. మెడిసిన్ కానీ, డైస్ కానీ, పెయింట్స్ కానీ, పేపర్ ఇండస్ట్రీ కూడా, పేపర్ తయారయ్యేది కూడా ఆర్గానిక్ మెటీరియలే. క్లోత్స్ కూడా, బట్టలు కూడా ఆర్గానిక్ మెటీరియల్సే. సో ఇక్కడ ఆర్గానిక్ మెటీరియల్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ కాబట్టి మనకి Organic Chemistry గురించి తప్పకుండా నేర్చుకోవాల్సిన అవసరం ఉందన్నమాట. సో ఇది యూనిట్ వన్లో first video. So second video వచ్చేసి మనం సబ్జెక్టులకి వెళ్తాం అన్నమాట. తప్పకుండా ఆ వీడియో కూడా చూడండి. Okay, thank you.